Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, 3 రోజుల్లో మనకు 3 లక్షలు చేర్చిపెట్టే ఒక అద్భుతమైన కల్లుప్పు పరిహారం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. కల్లుప్పు అనగానే చాలా పవర్ఫుల్. మనకు లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైన ఒక వస్తువు కల్లుప్పు. ఎందువల్లంటే ఈ ఉప్పు అనేది మనకు సముద్రంలో దొరుకుతుంది. అదేవిధంగా సముద్రంలో ఆవిర్భవించిన లక్ష్మీదేవికి కల్లుప్పు అంటే ఎంతో ప్రీతికరం అని చెప్పి చెప్పబడుతుంది. లక్ష్మీదేవి మొట్టమొదటగా ఎక్కడ నివాసం చేస్తుంది అంటే కల్లుప్పు అని చెప్పి చెప్తారండి. కాబట్టి మనం ధనానికి సంబంధించి ఈ యొక్క పరిహారం కల్లుప్పు పరిహారం అని చేసినప్పుడు తప్పకుండా మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక ఆ కల్లుప్పు పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు డబ్బుకు సంబంధించిన ఈ ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అలాగే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, అమ్మవారి పరిహారాలు, మంత్రాలు, ఇలాంటి మంచి మంచి పవర్ఫుల్ అయిన పరిహారాలు ఇవన్నీ కూడా తెలుపుతూ ఉన్నాము. వాటిలో భాగంగానే ఈరోజు కల్లుప్పు పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కల్లుప్పు పరిహారం చాలా పవర్ఫుల్ అండి. కల్లుప్పుతో మనం ఏ విధమైన పరిహారాలు చేసినా, కల్లుప్పు పట్టుకొని ఏదైతే కోరుకున్నా తప్పకుండా మనకి జరిగే తీరుతుంది. అంత పవర్ఫుల్ అన్నమాట. మనకు అత్యవసరంగా డబ్బు చాలా ఇబ్బందుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడైనా సరే మనకు డబ్బు అనేది అవసరమవుతుంది. అది మెడికల్ ఖర్చులు కానివ్వండి, పిల్లల చదువులకు కానివ్వండి, లేదా ఇల్లు సగం ఆగిపోయింది, ఇంటికి ఖర్చు పెట్టుకోవాలి, డబ్బులు కావాలి అనుకున్నా, లేదా ఈఎంఐలు కట్టాలి, లేదు అంటే చాలా వరకు వడ్డీలకి ఈ యొక్క లోన్లు కట్టాలి, టైం అయిపోతుంది, డబ్బులు కావాలి, లేదా మేము అప్పులు తీరాలి, గొంతు మీద అప్పులలో కూర్చో ఉన్నారు, ఆ అప్పులు తీర్చాలి, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య మీకు ఎంతైతే అమౌంట్ అప్పు ఉందో, ఎంతైతే ఆ సమస్య నుంచి బయటపడేసే ఆ అమౌంట్ అనేది మీరు కావాలి అని కోరుకున్నప్పుడు ఈ కల్లుప్పు పరిహారం తప్పకుండా చేసుకోవాలి. ఇక ఈ పరిహారం చేసేందుకు శుక్రవారం అనేది చాలా పవర్ఫుల్ డే అండి. ఎందువల్లంటే ఈ శుక్రవారం అనేది, శుక్రవారంలో మనకు హోరా సమయాలు ఉన్నాయన్నమాట. అందులో మనకు ఈ శుక్రహోర అనేది శుక్ర అనుగ్రహం కల్పించే ఈ హోరా సమయాల్లో మనం 6 గంటల నుంచి 7 గంటల ఉదయం అయినా, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకైనా, లేదా సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల లోపు అయినా సరే మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మేము శుక్రవారం చేయలేదు అనుకున్నప్పుడు మంగళవారం అయినా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. మనకు రేపు శుక్రవారం కాబట్టి ఈ పరిహారం ఏదో ఒక హోరా సమయాల్లో చేయండి. అదేవిధంగా మంగళవారం చేసేవాళ్ళు ఇదే సమయాల్లో చేసుకోండి. అప్పుడు మనకు ఈ యొక్క కుజహోర అనేది ఉంటుందన్నమాట. మంగళవారం రోజు సేమ్ ఇదే సమయాలన్నమాట. 6 నుంచి 7 ఉదయం, మధ్యాహ్నం 1 నుంచి 2, సాయంత్రం 8 నుంచి 9 లోపల. ఇప్పుడు ఆ సమయాల్లో మనకు మంగళవారం రోజు కుజహోర అనేది ఉంటుంది కాబట్టి మీరు శుక్రవారం చేయలేని వాళ్ళు మంగళవారం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటానికి ఎలాంటి నియమాలు అనేది ఉండాలి అంటే మనం ఖచ్చితంగా స్నానం చేసి అనేది ఉండాలండి. అదేవిధంగా ఒకవేళ మీరు నాన్ వెజ్ తినేశారు ఆ రోజు అనుకున్నా కానీ మరొకసారి స్నానం చేసి ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అన్నప్పుడు ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకోండి, లేదా బౌల్ అనేది తీసుకోండి. అందులో ఒక 3 పిడికెళ్ళు కల్లుప్పు అనేది తీసుకోండి. అది మీరు నార్మల్గా కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఆల్రెడీ మన ఇంట్లో ఎప్పుడు కల్లుప్పు అనేది వంటగదిలో ఉంటుంది కాబట్టి వంటగది ఆ యొక్క కల్లుప్పు డబ్బాలో నుంచి ఒక 3 పిడికెళ్ళు కల్లుప్పు అనేది తీసుకొని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ గిన్నెలో కానీ పోసుకోండి. పోసుకొని ప్లేట్లో కానీ పోసుకున్నారనుకోండి, కొంచెం స్ప్రెడ్ చేసినట్టు అలా చేసి మీ చూపుడు వేలు ఉంటుంది కదా, మన చూపుడు వేలుకి గీతలు అనేవి ఉంటాయన్నమాట. అలా ఫస్ట్ గీత కాకుండా సెకండ్ గీత దగ్గర మీ బొటన వేలుని గట్టిగా పట్టుకోండి. గట్టిగా పట్టుకొని ఆ యొక్క చూపుడు వేలుతో మనం మీకు ఎంత అమౌంట్ అయితే కావాలో, అంటే మీ సమస్య తీరేందుకు ఎంత అమౌంట్ అయితే అవసరం అవుతుందో, సుమారు ఒక 5 లక్షలు మీకు అత్యవసరంగా కావాలి, దాన్ని మీకు ఉంటే మీ ప్రాబ్లం అనేది తీరుతుంది అన్నప్పుడు ఆ 5 lakhs అనేసుకుని అనమాట. అది ఇంగ్లీష్లో అయినా సరే, తెలుగులో అయినా సరే, అంకెల్లో అయినా సరే 5 లక్షలు అని చెప్పి వేసుకోండి. అది మీకు అర్థమైతే సరిపోతుంది. క్లియర్గా అలాగే తెలవాలి అని ఏం లేదండి. మీకు రాశారు, మీ కరెక్ట్గా ఉంది అని మీ మనసుకు తెలిస్తే చాలన్నమాట. చూపుడు వేలు రెండవ గీత దగ్గర బొటన వేలుతో గట్టిగా పట్టుకొని మీరు 5 lakhs అని రాసుకోండి, లేదా 5 లక్షలు, లేదా అంకెతో అయినా సరే 5 వేసి 5 సున్నాలు పెట్టినా అట్లా 5 లక్షలు అని మీరు అదే మీ సమస్యకి తీరే అంత అమౌంట్ అనేది వేసుకోండి అనమాట. అలా వేసుకున్న తర్వాత రాసున్నంతసేపు కూడా ఓం శ్రీం ఓం శ్రీం అనే ఒక 2 బీజాక్షరాలు అనుకోండి. శ్రీం అనేది చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారి బీజాక్షరం అండి. ఈ బీజాక్షరంతో మనం అమ్మవారిని పూజించినప్పుడు, అమ్మవారిని తలుచుకున్నప్పుడు తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం. కాబట్టి ఇలా ఓం శ్రీం ఓం శ్రీం అని ఎంతసేపు అయినా కూడా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఇలా చెప్పిన తర్వాత మీరు ఆ పూజ గదిలోనే ఒక 3 గంటల సేపు ఆ యొక్క కల్లుప్పు అలాగే ఉంచేసేయండి. అలాగే ఉంచేసి తర్వాత మీరు ఒక గ్లాస్ తీసుకొని చక్కగా కలిపేసేసేయండి. ఆ ఉప్పునేసి చక్కగా నీళ్ళల్లో పూర్తిగా కరిగిపోవాలన్నమాట. కరిగిపోయిన తర్వాత మీరు ఆ యొక్క నీటిని ఏదైనా షింక్లోనో వాష్ బేసిన్లోనో అలాగ పోసేసి నీళ్ళు అనేది తిప్పేయండి.
పల్లెటూర్లు అనుకోండి చాలా ఆరు బయట ఉంటుంది, ఎవరు తొక్కని ప్లేస్లో కూడా పోసేయచ్చు అన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు కావాల్సిన అమౌంట్ 3 రోజుల్లో మీకు సమకూరుతుంది. మంచి పవర్ఫుల్ అయిన ఈ కల్లుప్పు పరిహారం చేసి మీకు కావాల్సిన డబ్బు అనేది చేర్చుకోండి. చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా కొంచెం పెద్ద అమౌంట్ అనుకున్నప్పుడు 3 రోజులు అనేది అడ్జస్ట్ అవ్వలేదు, మీకు రాలేదు అన్నప్పుడు ఏంటంటే మరొక మంగళవారం కానీ, ఇప్పుడు శుక్రవారం చేశారు, మళ్ళీ ఇంకొక మంగళవారం అనేది చేసుకోండి, మరొక శుక్రవారం అనేది, ఇలా 3 సార్లు అనేది చేసుకుంటే కూడా ఈ లోపలే మీకు కావాల్సిన అమౌంట్ అనేది సరిపడా మీకు చేరుతుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చాలా నమ్మకంగా చేయండి, నమ్మకానికి మించిన పెట్టుబడి ఏమీ లేదు. మీరు ఎలాంటి ఖర్చు పెట్టనవసరం లేదు. మన ఇంట్లో ఉన్న ఒక కల్లుప్పుతో ఈ పరిహారం చేసి మీ ప్రాబ్లం అనేది తీర్చుకోవచ్చు. అదేవిధంగా ఈ పరిహారం ఒక్కటి చేస్తే సరిపోతుందని కాదండి, మీ ప్రయత్నాలు కూడా ఉండాలి. ఆ ప్రయత్నాలు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.